విజయ విహారాన్ని నమ్ముకుని జీవితాన్ని అర్పించినటువంటి యువతరం వాళ్ళకి ఆ రోజు నుంచి వాళ్ళ దాకా విజయ విహారం అక్షరాలు నేను జీవితంలో ఏమైనా కావాలనుకుంటున్నాను. నాకంటూ సీరియస్ గా ఇది కావాలనే కోరిక ఏమీ లేదు. నేను సమాజాన్ని మార్చాలి, ఇంకోటి చేయాలనే ప్రయత్నంలో ఉన్న వ్యక్తిని కూడా కాదు. నేను ఉద్యమం చేస్తున్నాను. ఉద్యమం ఎందుకు చేస్తున్నాను? ధర్మం చేస్తాను. ఇది నా డ్యూటీ. నేను ఉండగా ఎవరు ద్వేషాన్ని వ్యాప్తి చేస్తుంటే నేను సైలెంట్ గా కూర్చో. నా ముందు ఈ దుర్మార్గం జరుగుతుంటే సహించకూడదు. నా ముందు హిందూ మతం యొక్క ప్రతిష్టను ఎవరైనా తగ్గిస్తే భరించకూడదు. నా నా ముందు హిందూ మతం యొక్క విలువలు చాలా గొప్ప సమున్నతమైన విలువలు ఉండగా విద్వేషాన్ని అవతల ఎక్కిరించడాన్ని లోలెవల్ వ్యవహారాలు వీటిని భరించకూడదు. నా ముందు దళితుల మీద దాడులు జరుగుతుంటే నా ముందు దళితుల్ని ఇలాగ కారు కట్టేసినట్టు కట్టేసి లేకపోతే జడ్జర్లో చేసినట్టు సజీవదానం చేయడం దాడి చేసినట్టు భరించకూడదు, ఎదుర్కోవాలి. నా ముందు అసమానత ఉండి సహించకూడదు. ఇది నా ధర్మం, ఇది మనిషి యొక్క ధర్మం. సనాతన ధర్మానికి అసత్యాలు చెప్తే మంచి అవుతుంది. సనాతన ధర్మానికి విద్వేషం రెచ్చగొడితే మంచి అవుతుంది. సనాతన ధర్మానికి బొట్లు పెట్టుకోలేదు, గడ్డం తడుగుకుంటారు, లేకపోతే అని అబద్ధాలు చెప్పడం, ఆయన జీవితంలో ఏం సాధించలేదు, ఫెయిల్ అయ్యి పిచ్చి మాటలు ఎందుకంటే వీటి వల్ల మంచి జరుగుతుంది. వ్యక్తిగతమైన అక్కసు వల్ల మంచి జరుగుతుంది. గోహంతకులను రెచ్చగొట్టి గోహంతకులు అవతల వాళ్ళని చెప్పి గోరక్షక దళం పేరు మీద గోండాలు పంపించి వాళ్ళ మీద హత్యలు చేయించడాన్ని మనం కూడా చాలా గొప్ప ధర్మం జరుగుతుందని దానివల్ల సనాతన ధర్మానికి మంచి అవుతుంది. సనాతన ధర్మానికి మంచి దాని వల్ల కాదు. సనాతన ధర్మానికి అన్యాయాన్ని ఎదుర్కొంటే, విద్వేషం ఎదుర్కొంటే, అసమానత్వాన్ని తప్పు అని చెప్తే మొత్తం విశేషమైన ప్రజానీకం ఎవరైతే తొంభై రెండు శాతం తొంభై మూడు శాతం జనం ఇప్పటిదాకా హిందూ మతంలో అనేక రకాల అన్యాయాలకు గురైన వాళ్ళ లోపల తీసుకొస్తే వాళ్ళు కూడా ఈ విజ్ఞానాన్ని కాంతిని మనకు మంచివారు పనికొచ్చేవంటే వాళ్ళు అందిస్తే అది సనాతన ధర్మానికి ఉపయోగం. సనాతన ధర్మానికి టిల్ our last drop ఈ దేశంలో ప్రాచీనుల యొక్క విలువలు ఏవైతే ఉన్నాయి, ఇక్కడ ఉన్నటువంటి గొప్ప విలువల్ని కాపాడడం గురించి మా ప్రాణాలు ఇవ్వడం, దాని గురించి మీ సర్టిఫికేట్ అక్కర్లేదు, ఏం అవసరం లేదు. సనాతన ధర్మాన్ని విద్వేషుల పాలు, దుర్మార్గుల పాలు, రాజకీయ ప్రయోజనాన్ని ఆశించేటువంటి వాళ్ళ పాలు, రాజకీయాల గురించి మతాలను వాడేద్దాం అనుకుంటున్నటువంటి వాళ్ళ పాలు మేము కానివ్వం. సనాతన ధర్మాన్ని రక్షించుకుంటాం. వ్యక్తిగత దూషణ ఇందాక మనం స్కిప్ చేసాము.
హ్మ్.
వ్యక్తిగత దూషణ అనేది నాకేం ఆట, నేను దాని గురించి అంత జుట్టు పీక్కునే మనిషిని కాదు.
అవును. మిమ్మల్ని చాలా సార్లు చదివిందా? బుద్ధుందా?
అది మామూలే.
చాలా కామన్ మీ మొహం.
నేను ప్రపంచంలో తప్పు చేశాను, పొరపాటుగా మాట్లాడాలంటే దాన్ని దిద్దుకోవడానికి ప్రయత్నం చేస్తాను.
హ్మ్. హ్మ్.
తప్పు చేసి దిద్దుకుంటా, కానీ పక్కవాడు ఏమన్నాడు పొగిడినా తిట్టినా నేనేం పట్టు, నేను చేసే ధర్మమా కాదా న్యాయమా కాదా ఒకటే చూసుకుంటాను.
హ్మ్.
నేను చేసేది ఎవడైనా వింటా లేదా నాకు సంబంధం. అయితే ఈ వ్యక్తిగత దూషణకు సంబంధించి కొన్ని విషయాల్ని, ఇది అవతల వ్యక్తి యొక్క సంస్కారానికి సంబంధించి. నేను నా విషయం మాట్లాడుతున్నాను. Venkata Chaganti గారు సంస్కారాన్ని, ఘనపాటి వారి సంస్కారాన్ని కూడా ప్రజలు కొంచెం అర్థం చేసుకోవాలి. ఈ విషయాన్ని వారి ముందు పెట్టి ఇది సంస్కారం అనే ధర్మం వారు అడుగుతాను నేను ఒకసారి మీరు ఓపెన్ చేయండి. వేదాన్ని అవమానపరచకండి Ramanamurthy గారు ఇరవై తొమ్మిది యాభై దగ్గర,
సో రమణమూర్తి గారు అది పద్ధతి. మీకేంటంటే పాపం పాతికేళ్ళు చాలా శ్రమ పడ్డారు. ఏదో మీ మైండ్ లో ఉండి ఏదో శ్రమ పడి ఒక పత్రిక పెట్టారు, నిజాయితీగా పెట్టారు, చాలా రోజులు నడిచింది, తర్వాత నడవలేదు, మీరు దానిలో అధికమైన లాభాలు పొందలేకపోయారు. సో దాంతో మీరు ఒక ఏమంటారు దాన్ని ఇంకా ఫిలాసఫికల్ గా తయారు తయారై మీరు ఏదో ఏదో చేసుకుంటూ ఇలా వచ్చారు. కానీ వేదం చదవలేదు స్వామి, అది పద్ధతి కాదండి.
ముప్పై ఆరు ముప్పై ఎనిమిది దగ్గర పెట్టి
ఇప్పుడు వయసు అయిపోయింది అని గడ్డ అట్లా అనుకోకండి, అనుకోకుండా నేర్చుకోండి. ఎంత రెండు మూడేళ్ళు పడుతుంది కష్టపడితే.
నేను నేర్చుకోవడానికి గడ్డం ఇలా నాకు వయసు అయిపోయింది అంటానండి వారు చెప్పేది.
ఉమ్.
ఇప్పుడు విజయ విహారం అనేటువంటి పత్రిక నడవలేదు, అయిపోయింది ఎవరు చెప్పారండి? నేను ఏదో చేస్తానని అసంతృప్తి ఎందుకు ఇలాంటి మాటలు అవసరం? మీ యూనివర్సిటీ ఎవరు రావట్లేదు మీ స్టూడెంట్స్, అందుకని మీరు చాలా బాధపడుతున్నారు, మీ తలక తడవకుండా నేను అన్నాను అనకూడదు కదా, అలా అవసరం. విజయ విహారం అట్లా నడిచింది మీకు తెలుసు. విజయ విహారాన్ని నమ్ముకుని జీవితాన్ని అర్పించినటువంటి యువతరం వాళ్ళకి ఆ రోజు నుంచి వాళ్ళ దాకా విజయ విహారం అక్షరాలను తలుచుకుని మేము పాత పాత పత్రికలు ఇరవై ఏళ్ళ క్రితం పత్రికలు అమ్ముతాను. దాన్ని కొనుక్కుని ఇలా పట్టు పట్టుకుంటూ చిరిగిపోయే పత్రికల్ని ముట్టుకుంటుంటే కొనుక్కుంటూనే చిరిగిపోతాయి. అటువంటి పత్రికల్ని రేటు పెట్టి కొనుక్కుని ఇంటికి తీసుకెళ్ళేటువంటి వాళ్ళు ఉన్నారు ప్రేమగా. అది వాళ్ళ ప్రేమ, అది దొరికిన మాకు అక్షరాలు. ఇవాళకి కూడా దాన్ని తలుచుకునే వాళ్ళు పాతికేళ్ల నుంచి ఉన్నారు. ప్రపంచంలో ఉద్యమానికి పత్రికలు ఉంటాయి, కానీ పత్రిక ఉద్యమం ఉంది. పత్రికను చూసి ఉద్యమం రావడం ఫస్ట్ టైం. అటువంటి ఉద్యమం ఇవాళ దాకా JAIBHARAT నడుస్తాం. ఇవాళ విజయ విహారం నడవలేదు, ఏదో సాధించాలనుకోండి, ఇది ఏం విధానం? సబ్జెక్ట్ మీద మాట్లాడడం చేత కాకపోతే ఎందుకు మాట్లాడితే అవసరం? నేనేం కామెంట్ చేయలేదు వాళ్ళ మీద. ఘనపాటి గారు ఏదో చేద్దాం అనుకున్నా, ఏం చేద్దాం అనుకున్నా, వయసుతో అయిపోయింది, నేర్చుకోలేదు, తడుముకు అని గడ్డ తడుముకుంటూ అంటారా? పకటకల అలా గడ్డ. మీరు అలా అనుకోకండి, నేర్పించండి, నేర్చుకుంటాను. Venkata Chaganti గారు మీరు ఏదైనా సబ్జెక్ట్ చెప్తే నేర్చుకోవడానికి సిద్ధంగా ఉంటాం అని చెప్తున్నాను. నేను పదే పదే చెప్తున్నాను, మొదటి నుంచి చెప్తున్నాను. మేము చెప్పింది మంత్రం, మేము మాకు తెలియకుండా అలా ఏం లేదు. నేను ఖచ్చితంగా ఏ విషయంలో మనం స్వీకరించడానికి సిద్ధంగా ఉండాలి. అవతల నుంచి ఏమైనా పనికొచ్చే విమర్శ వస్తాయనే ఉద్దేశంలో ఉంటాను. నాకు ఆ ప్రాబ్లం ఏం లేదు. అంచేత అవతల వాళ్ళని హేళన చేస్తా, గడ్డం తడుగుకుంటూ అంటాను. ఇంకా మాట అంటే సబ్జెక్ట్ లేనప్పుడు ఇలాంటి జిమికనే అవసరం అవుతాయి. ఘనపాటి వారు ఈయన చెప్పే నిజాలు అనేటువంటి దాంట్లో చూడండి, పంతొమ్మిది పాయింట్ నలభై ఏడు.
చాలా తప్పు రమణమూర్తి గారు. ఇప్పటికైనా సరే మీరు బుద్ధి తెచ్చుకోండి దయచేసి.
బుద్ధి తెచ్చుకోండి, చెప్పింది కానీ సమాధానం చెప్పడం ఉండదు. నాకు బుద్ధి తెచ్చుకోండి అని చెప్పు.
ఏం మాట్లాడండి? అలాగే ఈయన భాష ఇంకొకసారి కొంచెం ముందుకు వెళ్ళి చూడండి. ఇదే వీడియోలో ఆయన ఇరవై ఒకటి పాయింట్ సున్నా మూడు దగ్గర
వాళ్ళకెవరికి ప్రయోజనం లేనటువంటి ఈ విధమైనటువంటి పనులు చేయడం ఎంత మాత్రమూ తగదు. అలాగే Venkata Chaganti గారేమో ఈయన మహర్షి వేషం వేసుకుని మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అంటే మహర్షులు ఎలా ఉంటారో మనకు తెలుసునా అండి, వాళ్ళ ఫోటోలు ఉన్నాయా అండి అని చెప్పేసి అన్నాడండి ఈయన.
ఇక్కడ చాగంటి గారు కొన్ని మాటలు గమనించాలి. సరే, కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత బుర్ర తక్కువ మాట అన్నాడు.
మనిషిలాగా వేషం.
బుర్ర తక్కువ మాట అన్నాడు. అది ముందుకెళ్తే వస్తుంది, లెంగ్త్ అవుతుందని నేను ఇప్పుడే చెప్తున్నాను. మరొకటి చూద్దామంటే Venkata Chaganti గారు రమణమూర్తి దేవుడిని నమ్మరు, కానీ ఇంద్రుడు దేవుడు అని ప్రచారం అనే దాంట్లో తొమ్మిది పాయింట్ సున్నా తొమ్మిది దగ్గర
అయి ఉండొచ్చు కాదు, కానీ అలా చెప్పరు కదా మీరు. మీరు చెప్తున్నారు అంటే మీ చుట్టుపక్కల మీకు ధనం ఇచ్చే వాళ్ళు కానీ, మీ ప్రాపకం చేరిన వాళ్ళు కానీ మిమ్మల్ని పెట్టుకొని కొద్దిగా
కాబట్టి Venkata Chaganti గారు అంటుంది ఏంటంటే, నాకు ధనం ఇచ్చేవాళ్ళు, నేను అడ్డు పెట్టుకుని నాకు ప్రాపకం సంపాదించి, ఎందుకు డైరెక్ట్గా మాట్లాడచ్చు కదా. Venkata Chaganti గారు నాకు డబ్బులు ఇచ్చేవాళ్ళు ఎవరండి మీకు తెలుసా? నా బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు ఎవరన్నా నాకు తెలియకుండా ఆయన పంపించారు, మీకు కొంచెం చెప్తే పొరపాటు నాకైతే ఏం రాలేదు, మీకు ఆయన వస్తే కొంచెం నాకు జాగ్రత్త పెట్టండి. ఇప్పుడు డబ్బు తీసుకుని ఎవరి దగ్గర నేను మాట్లాడుతున్నాడు అని చెప్పడానికి ఉద్దేశం. దీన్ని below the belt attack అండి. అవసరం ఏముందండి? ఆర్ఎస్ఎస్ దగ్గర బీజేపీ దగ్గర డబ్బులు తీసుకుని మీరు యూనివర్సిటీలో నడుపుతున్నారని మీరు ఇంకో పని చేస్తాను నేను అనలే కదా. ఈ డబ్బులు మాట ఎందుకు వచ్చింది? విజయ విహారం అనేటువంటి పత్రికని ఇప్పటికి కూడా వెబ్సైట్ మీద చెప్తున్నాను నేను. ఓపెన్ చేస్తే పదిహేను వందల కోట్ల రూపాయల స్కామ్ తెచ్చాం, ప్రతి నిమిషం డెత్ థ్రెట్స్ ఎదుర్కొని పనిచేసాం, కేసులు ఎదుర్కొని పనిచేసాం. మమ్మల్ని డబ్బులు పెట్టుకోవడం అనేది ఎవరి వల్ల ప్రాబ్లం, ఇంకా అలాంటి వాళ్ళు ఎవరు పుట్టలేదు. మీకు ధనం ఇచ్చేవాళ్ళు, మీకు ప్రాపకం అంటే ఈయన వెనకాల ఎవరు డబ్బు పెడుతున్నారు, ఈయన వెనకాల ఎవరో ఉన్నారు, ఈయన తోలుబొమ్మలు అంటాడు అని ఈ వంకర తిప్పుకుంటూ మాట్లాడకుండా సబ్జెక్ట్ మాట్లాడు. ఇదే స్టైల్లో మీరు ముందుకెళ్తే కనుక నేను కూడా భాష మార్చుకుంటాను, చాలా కష్టంగా ఉంది నాకు బేర్ చేయడం. అదేవిధంగా మరొక వీడియో అంటే ఈ నరబలి అనేటువంటి దాంట్లో ఇందాక మనం మాట్లాడుకున్నట్టున్నాం దీన్ని, ఏదో సాధించాలని జీవితంలో ముందుకెళ్ళాడు, ఫెయిల్ అయ్యాడు, ఏదో రకంగా పాపులర్ అవ్వాలని చూస్తున్నాడు. నేను చెప్పాను మీకు ఆ విషయం? ఇప్పుడు నేను ఫెయిల్ అంటే ఏ దేని బట్టి ఫెయిల్ అని చెప్తారు మీరు? పాపులర్ అవ్వాలని చూస్తాను, పాపులర్ అవ్వాలని చూస్తూ ఏం పనులు చేశాను నేను? పాపులర్ అవ్వాలని చూస్తే ఇవాళ బయట గోహంతకులు గోహంతకుల పేరు మీద ఎంత అన్నాడే దాడులు చేయడానికి కోరుకుంటున్న వాళ్ళు, ఇళ్ల మీద దాడులు చేస్తున్నటువంటి వాళ్ళు, బెదిరింపులు చేస్తున్నటువంటి వాళ్ళు, వాళ్ళకి ఎదురు నిలబడి సత్యం మాట్లాడడం అనేది పాపులర్ అవ్వాలని చూడడమా? లేకపోతే హిందూ మతంలో మహనీయులంతా మాట్లాడేటువంటి విషయాన్ని మేము చెప్తుంటే ఆ విషయాన్ని లేదని చెప్పి ఇవాళ హిందూ మతంలో ద్వేషం రెచ్చగొట్టే దాని మీద, లేకపోతే మోడీ మీద అనుకూలంగాను రాహుల్ గాంధీ తిట్టుకుంటూను, లేకపోతే ఇంకోటి ఏమైనా తిట్టుకుంటూను చేయటం, ఇది పాపులర్ అవ్వాలని చూడటం ఏం నాన్సెన్స్ ఇదంతా కూడా. పాపులర్ అవ్వాలని చూస్తున్నాను, జీవితంలో ఫెయిల్ అని. నేను పాపులర్ కాదండి అంటే నా అభిప్రాయం చెప్తాను. ఏదో కావాలి, నేనేం కావాలను ఆ రోజు ఈ రోజు ఈ రోజు కూడా నేను జీవితంలో ఏమైనా కావాలనుకుంటున్నాను. నాకంటూ సీరియస్ గా ఇది కావాలనే కోరిక ఏమీ లేదు. నేను సమాజాన్ని మార్చాలి, ఇంకోటి చేయాలనే ప్రయత్నంలో ఉన్న వ్యక్తిని కూడా కాదు. నేను ఉద్యమం చేస్తున్నాను. ఉద్యమం ఎందుకు చేస్తున్నాను? ధర్మం చేస్తాను. ఇది నా డ్యూటీ. నేను ఉండగా ఎవరు ద్వేషాన్ని వ్యాప్తి చేస్తుంటే నేను సైలెంట్ గా కూర్చో. నా ముందు ఈ దుర్మార్గం జరుగుతుంటే సహించకూడదు. నా ముందు హిందూ మతం యొక్క ప్రతిష్టను ఎవరైనా తగ్గిస్తే భరించకూడదు. నా నా ముందు హిందూ మతం యొక్క విలువలు చాలా గొప్ప సమున్నతమైన విలువలు ఉండగా విద్వేషాన్ని అవతల ఎక్కిరించడానికి లోలెవల్ వ్యవహారాలు వీటిని భరించకూడదు. నా ముందు దళితుల మీద దాడులు జరుగుతుంటే నా ముందు దళితుల్ని ఇలాగ కారు కట్టేసినట్టు కట్టేసి లేకపోతే జడ్జర్లో చేసినట్టు సజీవదానం చేయడం, దాడి చేసినట్టు భరించకూడదు, ఎదుర్కోవాలి. నా ముందు అసమానత ఉండి సహించకూడదు. ఇది నా ధర్మం, ఇది మనిషి యొక్క ధర్మం. అందుకని పనిచేస్తున్నాను. కానీ పాపులు రావాలి, పాపులు రావడానికి ఇదేం మార్గం అంటే నాకు తెలియదు. పాపులు రావడానికి ఏం మార్గం మీకు తెలియదా? ఇది ఏం పాపులు రాయం? పాపులు రావాలని ఎందుకు పని చేస్తాం? పాపులు రాయం లేదా, ఎవరైనా తిడుతున్నాడు లేదా, ఎవరైనా ప్రాణాలు తీస్తారా లేదా, ఎవరైనా పట్టించుకుంటారా లేదా, దాన్ని పట్టించుకోవడం కాదు. నేను అలాంటి విషయాల గురించి నేను పనిచేయను. ఇకపోతే ఇంకో మాట ఉన్నాయండి, హిందూ సమాజాన్ని కొట్టాలి తిట్టాలనుకుంటున్నాను. అంటే హిందూ సమాజంలో ఉన్న విషయం ఉన్నట్టుగా చెప్తే కొట్టాలి తిట్టాలనుకుంటున్నాను. హిందూ మతంలో ద్వేషించకూడదు అని ఉంది, హిందూ మతంలో ఈ విధమైన విలువలు ఉన్నాయని చెప్తే హిందూ మతాన్ని కొట్టాలని. ఇది అన్నమాచార్య ఇల్లు కట్ట కట్టించాలి అని పదకొండున్నర లక్షల సంతకాలు సేకరించి శ్రమించి సేకరిస్తే హిందూ మతాన్ని కొట్టాలనుకుంటారు. ఆ పేరు కూడా ఇప్పుడు మీరు తీరే కాశీనాయన ఆశ్రమం కూలిపోతుందని చెప్పేసి మనుషులు మేము వెళ్తే హిందూ మతాన్ని కొట్టాలి. హిందూ సమ్మేళనం నిర్వహించే వీడియోలు చూసుకోండి వెంకట జగన్ గారు, మేము మీ ఛానల్ చూసినట్టు మీరు కూడా మా ఛానల్ చూడండి. హిందూ మత సమ్మేళనం ప్రతి నెల సనాతన కహాని పేరు మీద ప్రసంగాలు ఏర్పాటు చేస్తున్నాం. అనేక మంది మహానుభావులు వచ్చి ప్రసంగాలు చేస్తారు. హిందూ మతాన్ని కొట్టాలి తిట్టాలనే కార్యక్రమం అదే. హిందూ మతం కొట్టాలి తిట్టాలనే కార్యక్రమం విద్వేషాన్ని రేపే కార్యక్రమం. హిందూ మతాన్ని కొట్టాలి తిట్టాలి, అబద్ధాలు చెప్పే కార్యక్రమం హిందూ మతాన్ని కొట్టాలి తిట్టాలి. హిందూ మతాన్ని వ్యతిరేక కార్యక్రమం మేము చేస్తాం, మీరు చేస్తాం హిందూ మతాన్ని వ్యతిరేకమైన కార్యక్రమం. హిందూ మతాన్ని కాపాడడం గురించి వేదనాదాన్ని ఏర్పాటు చేసి మేము వేద పఠనం చేయించుకున్నాం. మీకు తెలియదేమో విషయం. ఉపనిషత్తుల గురించి మేము దగ్గరగా మాట్లాడతాం, మీకు తెలియదేమో విషయం, తెలుసుకోండి. కానీ హిందూ మతాన్ని కొట్టాలి తిట్టాలి, హిందూ మతాన్ని కొట్టాలి తిట్టాలి, హిందూ వ్యతిరేకంగా చిత్రించే ప్రయత్నం ఎందుకంటే సబ్జెక్ట్ లేదా? ఏ రకంగా హిందూ మతాన్ని అసత్యాలు చెప్పాను, మీరు పొగతా చెప్పారు, అది చెప్తే అయిపోతుంది. అదేవిధంగా ఇంకో చిన్న విషయం మనం ఇక్కడ మాట్లాడుకుందాం అంటే, సనాతన ధర్మానికి పనికొచ్చే పని నేను చేశాను. ఈ ఘనపాటి గారు ఈయన చెప్పే నిజాలా అనేటువంటి దాంట్లో ఒక స్టేట్మెంట్ ఇచ్చారు,
చాలా అవునండి, ఇంతకుముందు ప్లే చేశాం.
చాలా ముఖ్యం.
చెప్తారా దానికి?
ఈ ఏడు నలభై ఐదు చెప్పాడు,
ఒక పనైనా సనాతన ధర్మానికి పనికొచ్చే పని చేశాడా?
నాలుగైదు చోట్ల చెప్పాడండి, రెండు మూడు మూడు ఉంటాయి. ఒకసారి ప్లే చేస్తాను నేను.
రాసేటండి శంకర పీఠాధిపతుల వంకర భాష్యాలు అని చెప్పేసి. అది దేనికండి? ఈయన ఒక్క పని సనాతన ధర్మానికి పనికొచ్చేది చేశాడా అని అందుకే అడుగుతున్నాను నేను.
అది
ఈయన చేస్తున్నటువంటి వీడి
పదిహేను నలభై తొమ్మిది నుంచి పదహారు సున్నా ఒకటి
వాళ్ళు నాకైతే తెలియదు. కాకపోతే అందరూ దృష్టిలో పెట్టుకోండి, నాకు అర్థమైనంత మటుకు నేను చెబుతూ ఉన్నాను. కానీ నాకు అర్థమైంది చెబుతూ ఉన్నానండి. ఇప్పటిదాకా ఈయన సనాతన ధర్మానికి పనికి వచ్చే ఒక్క పని కూడా చేయలేదు, దృష్టిలో పెట్టుకోండి.
యాభై
ఈయన అసలు రూపం
పంతొమ్మిది యాభై ఏడు నుంచి ఇరవై పాయింట్ సున్నా నాలుగు
అంశం చెప్పాలి, ఏ విధంగా చెప్పాలి, ఎవరి వద్ద నేర్చుకుని చెప్పాలి. హిందూ ధర్మానికి ఒకవేళ సహాయం చేస్తున్నట్లయితే మీరు ఈ వీడియోలో
యాభై. నేను ఒక విషయం చెప్తానండి. ఆయన మొట్టమొదట కొన్ని చోట్ల చేస్తున్నాడా, ఆయన సహాయం పనికొచ్చే పని చేశాడా అనడం, పనికొచ్చే పని చేయలేదు అని మళ్ళీ కొంత దూరం వెళ్తే ఆయనే తేల్చి చెప్పడం, తర్వాత హిందూ ధర్మానికి సహాయం చేస్తాను నేను నమ్మట్లేదు ఆయన ఆయన చెప్పడం, ఇవన్నీ చేశాడు. ఒకసారి వారి వీడియోని ఈ చంపదగిన ఆవు అనేటువంటి ఒకసారి తీయండి షార్ట్. ఎందుకంటే వా వారు కరెక్ట్ గా ఈ వీడియో చేసిన జూలై ముప్పై చేశారు, ఈయన చెప్పే నిజాలైనా జూలై పదకొండు అంటే కరెక్ట్ గా ఇరవై రోజుల కంటే తక్కువే. దానికంటే ముందు వారు ఒక మాట అన్నారండి, జీరో పాయింట్ జీరో ఫైవ్.
ఈ మధ్య ఒక కొత్త ఆయన బయలుదేరాడు, విహారం Ramanamurthy అంట పేరు. బాగానే చెప్పేవాడు ఆయన, సనాతన ధర్మం గురించి నాలుగు మంచి మాటలు చెప్పేవారు, నాలుగు మంచి కార్యక్రమాలు చేసేవారు. కానీ హఠాత్తుగా
ఇప్పుడు ఇందాక ఒక్క మంచి కార్యక్రమం చేయలేదు అని జూలై ముప్పై అని చెప్పాడు. కరెక్ట్ గా దానికి జూలై పదకొండు అంటే ఇరవై రోజుల కంటే వెనకాల బాగానే చెప్పేవాడు, బాగానే మంచి కార్యక్రమాలు చేశాడు, సర్టిఫికేట్ ఇచ్చాడు. ఇరవై రోజుల తర్వాత నేను చేసిన మంచి కార్యక్రమాలు మంచి కార్యక్రమాలు కాకుండా పోయింది, ఒక్క మంచి పని చేయలేదు. ఘనపాటి వారు ఇప్పుడు మీరు చెప్తున్న రెండు స్టేట్మెంట్స్ ఏం తీసుకోవాలండి? నేను మంచి కార్యక్రమాలు చేశానా చేయలేదా? ఒకవేళ చేయకపోతే బాగానే మాట్లాడేవాడు మంచి కార్యక్రమాలు చేసేవాడు అని ఎందుకన్నారు?
ఒక్క మంచి పని కూడా చేయలేదని కామెంట్ చేసి
ఇరవై రోజుల తర్వాత ఒక్క మంచి పని కూడా చేయలేదు, నేను మాత్రం నమ్మడం లేదు, ఎవరు నమ్ముతారు నేనే ఒప్పుకోను అని ఎవరు నమ్ముతారు ఆందోళన ఎందుకు పడుతున్నారు? ఇప్పుడు నేనేం చెప్తానంటే ఇరవై రోజులు ఏం జరిగింది, ఇరవై రోజులు ఏం జరిగిందంటే మీకు మేము జవాబు ఇచ్చాం. దేనికి? మీ దాంట్లో ఆ వీడియోలో చంపదగినటువంటి ఆవు ఎక్కడ ఉంది చూపించండి అనే దానికి సవివరమైన సాక్ష్యం నాలుగు గంటలు ఇచ్చి మీకు డైజెస్ట్ కాలేదు, దానికి మీ దగ్గర జవాబు లేదు. అందుకని ఇప్పుడు మేము కాస్త మంచి వాళ్ళు కాస్త చెడ్డ చెడ్డవాళ్ళు అయిపోయారు, హీరోలు కాస్త విలన్లు అయిపోయారు. అంతకుముందు సనాతన ధర్మం గురించి మంచి కార్యక్రమాలు ఏదో నాలుగు మాటలు చెప్పేవాడు చేసేవాడు అనే మాట కాస్త అసలు నేను నమ్మను, అసలు నష్టమే కాలేదు, నాన్సెన్స్.
ఒక్క పని కూడా చేయలేదు.
ఆయన మాటలు ఆయనే ఖండించుకుంటారు. అందుచేత అంత ఆవేశపడకండి. నేను చేసిన మంచి కార్యక్రమాలకి ఎవరు చేసిన మంచి కార్యక్రమాలకైనా సర్టిఫికెట్లు మీరు నేను ఇవ్వక్కర్లేదు. మీరు సనాతన ధర్మానికి ఎవరు మేలు చేస్తున్నారు, ఎవరు మీ దగ్గర సర్టిఫికేట్ తీసుకోలేము మేము, మా మీ సర్టిఫికేట్ నాకు అక్కర్లేదు, మీ దగ్గర ఉంచుకోండి, నాకు అభ్యంతరం లేదు. మీరు నన్ను పొగిడినా మంచిది, తిట్టినా మంచిది, నాకు అభ్యంతరం లేదు. నేను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే మీరు ఏదైతే అడిగారో ప్రశ్న దానికి నేను సవివరంగా నాలుగు గంటలు జవాబు ఇచ్చాను. దాని విషయం చూడండి.
అది కాకుండా సనాతన ధర్మాన్ని నేను మంచి చేయట్లేదంటే సనాతన ధర్మానికి అసత్యాలు చెప్తే మంచి అవుతుందండి? సనాతన ధర్మానికి విద్వేషం రెచ్చగొడితే మంచి అవుతుందండి? సనాతన ధర్మానికి బొట్లు పెట్టుకోలేదు, గడ్డం తడువుకుంటున్నారు, లేకపోతే అని అబద్ధాలు చెప్పడం, ఆయన జీవితంలో ఏం సాధించలేదు, ఫెయిల్ అయ్యి పిచ్చి మాటలు ఎందుకంటే వీటి వల్ల మంచి జరుగుతుంది. వ్యక్తిగతమైన అక్కసు వల్ల మంచి జరుగుతుంది. గోహంతకులు రెచ్చ రెచ్చగొట్టి గోహంతకులు అవతల వాళ్ళని చెప్పి గోరక్షక దళం పేరు మీద గోండాలు పంపించి వాళ్ళ మీద హత్యలు చేయించడాన్ని మనం కూడా చాలా గొప్ప ధర్మం జరుగుతుందని అంటే దానివల్ల సనాతన ధర్మానికి మంచి అవుతుంది. సనాతన ధర్మానికి మంచి దాని వల్ల కాదు. సనాతన ధర్మానికి అన్యాయాన్ని ఎదుర్కొంటే, విద్వేషం ఎదుర్కొంటే, అసమానత్వాన్ని తప్పు అని చెప్తే మొత్తం విశేషమైన ప్రజానీకం ఎవరైతే తొంభై రెండు శాతం తొంభై మూడు శాతం జనం ఇప్పటిదాకా హిందూ మతంలో అనేక రకాల అన్యాయాలకు గురైన వాళ్ళ లోపల తీసుకొస్తే వాళ్ళకు కూడా విజ్ఞానాన్ని, కాంతిని మనకు మంచి వారు పనికొచ్చే ఉంటే వాళ్ళు అందిస్తే అది సనాతన ధర్మానికి ఉపయోగం. సనాతన ధర్మానికి వీళ్ళంతా ఉపయోగం చేశారు. సనాతన ధర్మానికి మీ ఇరవై రోజుల్లో మేము ఏమైతే భాష్యం చెప్పామో ఆ భాష్యాలని ఈ వీళ్ళంతా ఈ మహానుభావులు ఆ నిర్మాత వాళ్ళు చెప్పిన వాళ్ళు చెప్పినది మేము చేసిన తప్పు, వాళ్ళు చేసింది కూడా తప్పే, వాళ్ళు చెప్పింది కూడా తప్పే, వాళ్ళు చెప్పింది వాళ్ళు చేసిన పనులు కూడా మీరు రిలేట్ చేయలేదు.
వాళ్ళు చెప్పిన అంశాలని
ఆదిశంకర్లు ఏం చేయలేదు, మధ్వాచార్యులు ఏం చేయలేదు అంటారా? ఏదో ఆయన భాష్యం మీద మీకు కోపం వస్తుంది, ఆయనతో నన్ను పోల్చుకోవట్లేదు. ఆయన భాష్యం మీకు నచ్చనందుకు ఆయన చేసిన పనులు పెడతారా అన్నాను. ఇది కరెక్ట్ కాదు. మీరు మరి ఏ రకమైనటువంటి సిద్ధాంతంలో అద్వైతంలో ఉన్నారు, విశిష్టాద్వైతంలో ఉన్నారు, దేంట్లో ఉన్నారు నాకైతే ఎగ్జాక్ట్ తెలియదు, తెలియకుండా నాకు అభ్యంతరం లేదు. కానీ మీరు ఏ శాఖలో ఉన్నప్పటికీ మీ యొక్క పెద్దవాళ్ళు, మీ శాఖని మొదలుపెట్టినటువంటి వాళ్ళు, మీరు కొంచెం తెరిచిన మనసుతో సత్యాన్వేషణ దృక్పథంతో వాళ్ళు ఏం మాట్లాడారు, వాళ్ళు ఏం చెప్పారు, వాళ్ళు చెప్పిందంటే ఏది మంచి ఉంది, అది ఏ రకంగా అన్వయం కుదురుతుందా చూసుకుంటే బాగుంటుంది. అలా కాకుండా ఏమి తెలియకుండా గురుముఖత నేర్చుకోవాలని అని మొదలుపెట్టి ఇప్పుడు అక్కస్తో మీరు నాకు జవాబు చెప్పలేక సనాతన ధర్మానికి మీ సర్టిఫికెట్ నాకు సనాతన ధర్మానికి ఏం మంచి చేయాలో, సనాతన ధర్మానికి టిల్ our last drop ఈ దేశంలో ప్రాచీనుల యొక్క విలువలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ ఉన్నటువంటి గొప్ప విలువల్ని కాపాడడం గురించి మా ప్రాణాలు ఇవ్వడం సిద్ధం. దాని గురించి మీ సర్టిఫికెట్ అక్కర్లేదు, ఏం అవసరం లేదు. సనాతన ధర్మాన్ని విద్వేషుల పాలు, దుర్మార్గుల పాలు, రాజకీయ ప్రయోజనాన్ని ఆశించేటువంటి వాళ్ళ పాలు, రాజకీయాల గురించి మతాలను వాడేద్దాం అనుకుంటున్నటువంటి వాళ్ళ పాలు మేము కానివ్వం. సనాతన ధర్మాన్ని రక్షించుకుంటాం. మీరు గొప్ప కార్యక్రమం చేస్తారు సనాతన స్పెక్ట్రం అని, బయట కూడా మంచి కార్యక్రమాలు చేద్దాం, ఇలా సనాతన ధర్మాన్ని కాపాడుకుంటాం. మనం సనాతన ధర్మాన్ని సైనికులుగా మనం ఉన్నామని చెప్తున్నాం. అని చేత ఈయన సర్టిఫికేట్ అక్కర్లేదు మాకు. అదేవిధంగా సనాతన ధర్మానికి ఈయనేమీ చేయలేదు అని జనాభా గారు అంటే
ఎస్, చాలా క్లియర్ గా మీరేం చేయలేదు, నష్టం చేయడం తప్ప లాభం జరిగేది ఏం చేయలేదనే కామెంట్లు ఆయన.
చాలా మంది మిత్రులు సనాతన ధర్మానికి అవధూత్ గారు ఏం చేశారు, రజనీ కుమార్ గారు తన ఛానల్లో ఒక వీడియో చేసి పెట్టాడు.
ఉమ్,
అంటే మిత్రులు వాళ్ళకి వాళ్ళు స్పందించిన వాళ్ళు.
ఉమ్, ఉమ్,
అలాగే సాయిదాస్ గారు కూడా మంచి వీడియో చేశారు, ఎంత మంచి పని జరుగుతుంది.
ఉమ్.
ఇట్లా కొంతమంది స్పందించిన వాళ్ళు ఉన్నారు. ఏం చేయలేదు అనేది అది ఈయన నచ్చలేదు కాబట్టి ఏం చేయలేదు మనం ఏం చెప్తాం. కానీ
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications, nine eight four eight zero three double zero eight nine.